నమస్తే అండి, నా పేరు అనుష, మాది రూపిరెడ్డిపల్లి మీసేవ. నేను ఇప్పుడు మీకు సర్వేయర్స్ దానికి ఒకటి ట్రైనింగ్ శిక్షణ కేంద్రం స్టార్ట్ అయిందండి హైదరాబాద్లో. దాని గురించి కొంచెం క్లుప్తంగా వివరించి చెప్దాం అనుకుంటున్నాను. అది ఈ రోజే స్టార్ట్ అయింది ఆల్రెడీ. ప్లస్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అవి నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అందుకోసమని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏంటి అని అంటే అసలు సర్వేయర్స్ సర్వేయర్స్ అంటే ఎవరు అనేది ఒకటి కొంతమందికి డౌట్ వస్తూ ఉండొచ్చు. ఆ సర్వేయర్స్ అంటే మనం అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, ప్లాట్స్ కానీ, ఇల్లడు జాగాలు కానీ, ఇండ్లు కానీ కొలిసే వాళ్ళను సర్వేయర్స్ అంటారండి. ఈ సర్వేయర్స్ అప్లై చేసుకోవడానికి మన తెలంగాణలో చాలా తక్కువ మంది ఉన్నారటండి. అందుకోసం అనేసి కొంతమందిని గవర్నమెంట్ తీసుకోవాలని అనుకుంటున్నారు అన్నట్టుగా తెలిసింది. అయితే ఇప్పుడు వాళ్ళను కొంతమందిని తీసుకోవడానికి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి శిక్షణ ఇస్తారు, వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తారు. వాళ్ళ తర్వాత ఇప్పుడు మళ్ళీ కొన్ని ల్యాండ్స్ విషయాలలో ఇట్లా తీసుకోవాలని అనుకుంటున్నారు అన్నట్టుగా తెలిసింది నాకైతే. ఇప్పుడు కొంతమంది అప్లై చేసుకోవాలనుకోవాలి అనుకునేవారు, ఇది అందరూ అర్హులు కాదండి. కాకపోతే ఇందులో స్టడీ ప్రకారంగా ఇచ్చారు. ఏజీ అయితే ఇంకా నాకైతే తెలియలేదు కరెక్ట్గా, ఏజ్ గింత అని అయితే ఏమి ఇవ్వలేదు. కాకపోతే స్టడీ అయితే ఇచ్చారండి. స్టడీ ఏంటి అని అంటే ఇంటర్ వాళ్ళు ఇంటర్ చదివే ఇంటర్ చదివిన వాళ్ళు గణిత శాస్త్రం అటండి. ప్లస్ ఐటీఐ చేసిన వారు సివిల్కి సంబంధించింది, ప్లస్ బీటెక్ చదివిన వారు సివిల్కి సంబంధించిందే. ఇంకా సివిల్కి సంబంధించింది, సివిల్ దానికి సంబంధించినవి ఏ ఏ చదువులోనైనా సివిల్కి సంబంధించింది ఉంటే వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందండి. ఇప్పుడు ఇవాళ ఈరోజు స్టార్ట్ అయింది ఆల్రెడీ, అంటే ఐదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అయింది. ఇది పదిహేడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్ ఉందండి. ఇది ఈ రోజు వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఇది అప్లై చేసుకోవడానికి అసలు ఏమేం కావాలి అనేది ఉంటుంది కదా. ఆ క్యాస్ట్ అంటే ఇందులో ఓసీ వారికి అయితేనేమో టెన్ థౌజండ్ ఉంది, బీసీ వారికి అయితేనేమో ఫైవ్ థౌజండ్ ఉంది, ఎస్సీ ఎస్టీ వారికి అయితేనేమో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. ఎందుకు ఈ డబ్బులు అని అంటే ట్రైనింగ్ వాళ్ళు శిక్షణ ఇస్తారు కదా, దానికి ట్రైనింగ్ ట్రైనింగ్ తీసుకోవడానికి ఈ మాత్రమే ఈ డబ్బులు అండి. అక్కడ మనకు ట్రైనింగ్ యాభై రోజులు ట్రైనింగ్ ఇస్తారట, దానికి మాత్రమే ఈ డబ్బులు. యాభై రోజులు ట్రైనింగ్, ఆ యాభై రోజులు కూడా వర్కింగ్ డేస్ వర్కింగ్ డేస్ని కౌంట్ చేసుకునే యాభై రోజులు ట్రైనింగ్ ఇస్తారట. అంటే అన్ని రోజులు కాదు, అంటే సండేలు, సెకండ్ సాటర్డేలు, కొన్ని జ పండగలు అట్లా ఏమన్నా ఉన్నా కూడా వాటిని తీసేసి యాభై రోజులు మాత్రమే ట్రైనింగ్, యాభై రోజుల ట్రైనింగ్ ఉందండి ఇది. ఆ యాభై రోజుల ట్రైనింగ్ హైదరాబాద్లో గచ్చిబౌలిలో ఉంది అని తెలిసింది. హైదరాబాద్లో ట్రైనింగ్ ఇస్తారు. ఇది ఆల్రెడీ స్టార్ట్ అయింది. వీళ్ళు ఇది మనం ట్రైనింగ్ తీసుకోవడానికి అప్లై చేసుకోవడానికి ఇంకేమైనా డౌట్స్ ఉంటే అప్లై చేసుకోవడానికి వీళ్ళు సెల్ నెంబర్స్ కూడా ఇచ్చారండి. ఈ సెల్ నెంబర్స్ కూడా నేను మీకు కొంచెం చెప్దామని అనుకుంటున్నాను. అవేంటి అంటే ఏ డౌట్ ఉన్నా కాల్ చేయొచ్చు ఈ నెంబర్స్కి. Nine eight four nine zero eight one four nine four eight nine అండి. ఇంకో number seven zero three two six three double four zero four, nine double four one nine four seven double three nine.
ఈ నెంబర్స్ అండి. ఇవి మూడు నెంబర్స్ అందుబాటులో ఉంటాయట. ఈ నెంబర్స్కి మనం కాల్ చేసైనా కనుక్కోవచ్చు. మనం ట్రైనింగ్ తీసుకోవడానికి ఫీజు మాత్రం ఇప్పుడు అప్లై చేసేటప్పుడే ఫీజు కట్టాలి కంపల్సరీ. ఓసీ వారైతే టెన్ థౌజండ్ అని, బీసీ వారైతే ఫైవ్ థౌజండ్, ఎస్సీ ఎస్టీ వారైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పాను కదా. ఇదైతే ఇప్పుడు మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఈ ఈ స్టడీకి సంబంధించిన వారు మాత్రమే అప్లై చేసుకోవాలి. వీళ్ళు మాత్రమే ఈ ఫీజు కట్టాలి. కట్టిన తర్వాత వీళ్ళని ట్రైనింగ్కి పిలుస్తారు. అది వాళ్ళకి ఏ ఏ ఆధార్ కార్డుకి ఏ సెల్ నెంబర్ లింక్ ఉందో ఆ సెల్ నెంబర్కి ఫోన్ కాల్స్ వస్తాయి, మెసేజ్లు వస్తాయండి. ఇంకోటి ఏంటంటే అసలు ఏమేమి కావాలి అని చెప్పలేదు కదా. ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి ఏ సెల్ నెంబర్ అయితే లింక్ ఉందో ఆ సెల్ నెంబరు, ప్లస్ మీరు కులానికి సంబంధించిన మీది క్యాస్ట్ సర్టిఫికేటు, మీరు ఏ స్టడీ అయితే చదివారో సివిల్కి సంబంధించింది IT అయినా బీటెక్ అయినా అని చెప్పాను కదా, మీకు మీ మీ చదువుకు సంబంధించిన సర్టిఫికేట్స్, ఇవి ఆన్లైన్ చేయడానికి ఒక ఫోటో, ఇవి ఆన్లైన్ చేయడానికి తీసుకొని మీ వెళ్ళండి. కానీ ఇది ఎక్కడ ఆన్లైన్లో లేదండి, బయట అంటే ఆన్లైన్ కాదు, బయట కాదండి, ఓన్లీ మీ సేవలో మాత్రమే ఆన్లైన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. మీ దగ్గరలో ఉన్న మీ సేవలోకి ఎక్కడికైనా వెళ్ళి ఇది అప్లికేషన్ చేసుకోండి. అప్లై చేసుకునేటప్పుడే ఫీజు కట్టాలి, అప్పుడే, తర్వాత ట్రైనింగ్ పోయినప్పుడు డబ్బులు ఇవ్వడానికి కాదండి. ఇప్పుడు అప్లై చేసేటప్పుడు ట్రైనింగ్ ఇప్పుడు మనం ఆన్లైన్ చేసుకునేటప్పుడే ఫీజు కూడా అడుగుతుంది. ఆ ఫీజు కడితేనే మనకి ఆన్లైన్లో అప్లికేషన్ అయినట్టు లెక్క. కాబట్టి అప్లై చేయడానికి వెళ్ళేటప్పుడే ఈ ఆధార్ కార్డు, మీ కులం సర్టిఫికేట్, ప్లస్ మీ మీ చదువుకు సంబంధించిన సర్టిఫికేట్, ప్లస్ ఒక ఫోటో తీసుకొని వెళ్ళండి. ఇది ఆన్లైన్ చేసేటప్పుడు ఆధార్ కార్డుకి ఏ సెల్ నెంబర్ లింక్ ఉందో ఆ సెల్ నెంబరే మెయిల్ ఐడి పెట్టుకోవాలనుకుంటే మెయిల్ ఐడి కూడా పెట్టుకోవచ్చు. ఇది ఆన్లైన్ చేసుకోవచ్చు అండి. ఇది లాస్ట్ డేటు మరొకసారి పదిహేడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్ ఉంది. ఇంకా అప్లై చేసుకోవాలి అనుకునేవారు ఎవరైనా అంటే ఇందులో jabss కూడా ఇస్తారండి. నాకైతే అంటే అన్ అన్నారు కొంతమంది, అందుకోసమనే చెప్తున్నాను. మీరు ఒకవేళ కనుక్కొనైనా చేసుకోండి. ఓకే అండి, ఇదైతే మంచి అవకాశం అని అనుకుంటున్నాను. ఓకే అండి, thank you. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.